దేవునికి స్తోత్రం. ఈరోజు వాక్య ధ్యానం కొరకు యెహెజ్కేలు గ్రంథం 45వ అధ్యాయం. ఇశ్రాయేలీలు వారికి స్వాస్థ్యంగా ఇవ్వబడినటువంటి కనాను ఒక్కొక్క వంశం చొప్పున వారికి పంపకాలు జరిగాయి. యెహోషువ వారందరికీ ఆ భూభాగాన్ని పంచి ఇచ్చారు. అయితే పంచి ఇచ్చిన ఆ భూభాగాలు ఈ యెహెజ్కేలు గ్రంథంలో కనబడుతున్నటువంటి భూభాగపు కొలతలు వేరువేరుగా కనబడుతున్నాయి. ఎంత వేరువేరుగా కనబడినా కొలతలు కంటే అక్కడ కార్యము గొప్పది అని మనం గుర్తించేటట్లుగా ఒక బలమైన పని అక్కడ జరిగింది. అది ఏమని అనంటే, దేవుని యొక్క ప్రత్యేకత, దేవుని కొరకు ప్రత్యేకించబడిన స్థలం, దేవునికి ఒక పవిత్ర స్థలం ఉండాలి అని నిర్ణయించబడినటువంటి సమయం అక్కడ, సందర్భం అక్కడ మనకు కనబడుతూ ఉంది. ఆ పవిత్రమైనటువంటి ఆ మందిర నిర్మాణం కొరకు కొద్దిపాటి స్థలం కావాలని చెప్పడం జరిగింది. అది ఎంత అంటే 25,000 మూరలు పొడవు, 25,000 మూరలు వెడల్పు, అంటే దాదాపుగా 11.5 కిలోమీటర్ల మేరకు పొడవు అంతే, వెడల్పు అంతే, అంత ఉండాలని తెలియచేయడం జరిగింది. అంటే ఇంత విశాలమైన స్థలం దేవుని యొక్క మందిర నిర్మాణానికి కావాలి అని యెహెజ్కేలు ప్రవక్తకు ఒక దర్శనాన్ని చూపిస్తూ ఉన్నాడు దేవుడు. ఈ మందిరమును సిద్ధం చేయాలని, ఆ మందిరం యొక్క సిద్ధపాటు ఏ విధంగా రూపుదిద్దులు దిద్దుకోవాలో తెలియచేస్తూ, ఆ మందిరానికి ఆనుకొని లేవి గోత్రానికి సంబంధించినటువంటి యాజకులు ఉండాలని, వారికి ఇల్లు ఉండాలని తెలియచేయడం జరిగింది.
దేవుని యొక్క ఉద్దేశం ఏంటి అని అంటే, మందిర పరిచర్య చేసేటువంటి వారు మందిరానికి దగ్గరగా ఉండాలి. అంటే పిలిస్తే పలికేలాగా, ప్రభువారు చెప్పగానే పరుగులెత్తుకొని ప్రత్యక్ష గుడారంలోనికి వెళ్ళేవారుగా ఉండాలని ఆ మందిరము ద్వారము దగ్గరే వారిని నివాసాలు కట్టుకోమని చెప్పడం జరిగింది. దేవునికి ఎవరు కావాలి అని అంటే ఆయన పిలుపు వినని వెంటనే మాట్లాడి స్పందించే వారు కావాలి. ఆయన రమ్మని చెప్పగానే ఆయన పని కొరకు రాగలిగిన వారుగా ఉండాలి. ఆలస్యం అంటే ఆయనకి ఇష్టం ఉండదు. చెప్పినది వెంటనే జరగాలి అని ఆయన అంటారు. అందుకనే యెహెజ్కేలు ప్రవక్త ద్వారా తెలియచేస్తున్న ఈ మాటల యొక్క అంతరార్థాన్ని మనం గమనించగలిగితే, యేసుక్రీస్తు ప్రభువారు తనకు శిష్యులను ఏర్పాటు చేసుకొని ఆ సందర్భాన్ని మనం గుర్తు చేసుకుంటే, పేతురు వలలు కడుక్కుంటూ చాలా బిజీగా ఉన్నాడు. రాత్రంతా చేపలు పట్టాడు కానీ ఒక చేప కూడా పడలేదు. చిరాకుతో ఉన్నాడు, వలలు కడుక్కుంటూ ఉన్నాడు. ఇక ఇంటికి వెళ్ళిపోదాం అనుకున్నాడు. ఆ ప్రాంతంలో చాలా పేరు ప్రఖ్యాతులున్న వ్యక్తి పేతురు, మంచి పనోడు. అతని దగ్గర మరికొంతమంది పనివారు పనిచేసేటువంటి స్థితిని కలిగి ఉన్నవాడు. అలాంటి వాని దగ్గరికి ప్రభు వచ్చి, పేతురు నీవు నన్ను వెంబడించు అని అనగానే తన తండ్రిని విడిచిపెట్టాడట, తన వలలు విడిచిపెట్టాడట, తన దోణిను విడిచిపెట్టాడట. అలాగున విడిచిపెట్టి ఆయన మాట చొప్పున చేయటానికి ఆయన వెంబడించాడు. ఆయన మాట వెంటనే వినాలనుకుంటారు. ఆయన పిలవగానే పలకాలి ప్రజలు అని అనుకుంటారు. అందుకని ప్రభు చెప్తున్నాడు, నేను పిలవగా పలికేవాడెవడు, నేను పిలవగా జవాబిచ్చేవాడెవడు అని అంటున్నాడు. నువ్వు నేను ఏమని చెప్పాలో తెలుసా? ప్రభువా, నేను ఎప్పుడు కూడా నీ కొరకు, నీ పరిచర్య కొరకు సిద్ధంగా ఉన్నాను అని చెప్పగలిగిన వారుగా ఉండాలి. నేటి దిన పరిస్థితులు చూస్తే సంఘంలో కానీ సమాజంలో కానీ దేవునికి దూరం అయిపోతున్న వారే కనబడుతున్నారు. ఈ రోజున భక్తి అనేది చాలా తగ్గిపోయింది. దేవుని పట్ల ఆసక్తి అనేది తగ్గిపోయింది. దేవుని మాట విని వెంటనే స్పందించాలనే ఒక స్పృహ కూడా ప్రజలకు లేకపోవడం చాలా విచారం. పైగా నన్ను పిలుస్తారేమో, దైవ సేవకుడు ఏదన్నా పనికి నన్ను రమ్మంటారేమో, ఎక్కడికన్నా వెళ్ళాలేమో, అంబాబాయ్ దూరంగా ఉంటే బాగుంటది అని భావించే వాళ్ళు చాలా మంది ఉన్నారు. దేవుని సేవకుడు దూరంగా ఉన్నావా అంటే నువ్వు దేవునికే దూరంగా ఉన్నావు. కారణం ఏంటంటే దేవునికి దగ్గరగా ఉండే వాళ్ళు ఎవరైనా సరే దైవజనుడికి సన్నిహితంగా ఉండటానికై ఇష్టపడుతారు. ఇక్కడ మందిరానికి దగ్గర యాజకుల యొక్క నివాసాలు ఉండాలన్న కారణం అదే. మందిరానికి దగ్గరగా ఉండగా పిలవగా పలుకుతారు, పరిచర్యను చేయమని పలానా పలానా అని చెప్పగానే వెంటనే చేయగలుగుతారు. అందుకనే నీవు దేవునికి దగ్గరగా ఉండటానికై ప్రయత్నం చేయగాని ఎట్టి పరిస్థితులను దేవునికి దూరంగా ఉండవద్దు. యాజకులకు మాత్రమే ఇళ్ళున్నాయి, మిగతా వాళ్ళకి గృహాలు లేవు. లేవి వంశంలో చాలా మంది ఉన్నారు, కానీ వాళ్ళందరికీ నివాసాలు ప్రభు ప్రొవైడ్ చేయలేదు. ఎందుకు అంటే వాళ్ళందరూ కూడా పరిచర్య చేసేవారు కాదు. కేవలం పరిచర్య చేసే వాళ్ళకి మాత్రమే ఏది ఏమి ఏమైనా ఎలాగ సమకూర్చాలో ఎలాగ ఇవ్వాలో వాటిని తప్పకుండా దేవుడు అనుగ్రహించేవాడుగున్నాడు. మొట్టమొదటిగా మొదటి ప్రాధాన్యత ఎవరు? దైవజనుడే. ఎందుకు అంటే దైవజనుడు సమస్తాన్ని విడిచిపెట్టి యేసు క్రీస్తుని వెంబడించిన వ్యక్తి. మరి నువ్వు ఎలాగున్నావు? లోకాన్ని కోరుకుంటున్నావు, లోక ఇష్టాలను నెరవేరుస్తున్నావు, నీకు నచ్చినట్లుగా బ్రతుకుతున్నావు, వాక్యాధారమైనటువంటి విషయాలను విస్మరించి బ్రతుకుతున్నావు. అందుకని ప్రభు చెప్తున్నాడు, ఈ రోజున ఆయన మాట విని ఆయన మాట ప్రకారంగా గనుక నువ్వు చేయగలిగితే ఆయనకు సమీపంగా ఉన్నావు అని అర్థం చేసుకోగలుగుతాం. నీకే శ్రేష్టమైన ఈవులను సంసిద్ధపరుస్తాడు. మరెందుకు ప్రభు ఇచ్చేటువంటి అమూల్యమైనటువంటి గృహాలను దూరం చేసుకుంటున్నావు? నీ సొంతానికి ఇల్లు ఉంది మంచిదే, కానీ దేవుడు నీకు ఇచ్చే ఇల్లు గొప్పది కదా. ఇశ్రాయేలీలో కొద్దిమంది అధిపతులు ఉన్నారట. ఆ అధిపతుల గురించి కొన్ని విషయాలు ప్రస్తావన తెస్తున్నాడు ఇందులో. ఈ అధిపతులు జరిగించినటువంటి బలాత్కారం కానీ, దోచుకున్న పరిస్థితులు కానీ చూసిన దేవునికి కోపం వచ్చింది. ఎందుకంటే కాపలా కాయాల్సినటువంటి కంచె అక్కడున్న సేనని మేసేస్తే ఏంటి అనేటువంటి ఒక సామెత. కాపలా కాయాల్సినటువంటి కుక్క మరుగుకుండా ఉండిపోతే పరిస్థితులు ఏంటి? మరి ఇంకెవరు మరుగుతారు? ఆ కంచెను కాపాడవలసిన, ఆ సేనుని కాపాడవలసిన కంచె ఆ సేను తినేస్తా ఉంటే రోజు రోజుకి ఇక ఎవరితో చెప్పుకుంటారు? అలాగే ఉంది పరిస్థితులు. ఇశ్రాయేలీల్లో కొంతమంది అధిపతులు ఉన్నారు. ఈ అధిపతులు ప్రజలందరికీ మార్గదర్శకులై దేవుని మాటకు విధేయత కలిగి బ్రతకవలసిన దానికి బదులుగా వారు బలాత్కారం చేయడం ప్రారంభించారు. ప్రజలను దోచుకోవడం ప్రారంభించారు. దోపిడి సొమ్ముకి అలవాటు అయిపోయారు. ఈ రోజున చాలా మంది చెడు సంబంధమైన సహవాసాలకిని, చెడు సంబంధమైన సొమ్ముకిని ఆశపడుతున్నారు. త్వరగా సంపాదించడం ఎలా, చాలా ఛానల్స్ లో కూడా ఈ మాటలు చెప్తున్నారు. ధనం సంపాదించడం ఎలా, త్వరగా పెద్దోడైపోవడం ఎలా, త్వరగా పొజిషన్కి వచ్చేయడం ఎలా, బాయిలర్ కోళ్ళలాగా త్వరగా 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 అంటుంటే మనుషులు కూడా అన్ని కూడా స్పీడ్గా జరగాలనుకుంటుంటే దేవుడు కూడా అందుకే స్పీడ్గా నువ్వు పోవాలంటున్నాడు. ఎందుకు పోవాలి? ఒకప్పుడు ఆయుష్కాలం 1000 సంవత్సరాలు ఉన్నాయి భూమి మీద ఉన్న మనిషికి. కానీ నేటి దినాన్న ఆయుష్కాలం ఎంత? సగటు మనిషి 50 సంవత్సరాలు బ్రతుకుతున్నాడు. ఇంకా పైన బ్రతుకుతుంటే గొప్పతనమే అనుకుంటున్నారు. ఎవరికైనా 60 వస్తే 60 సంవత్సరాలే అంటున్నారు. ఏంటి 60 సంవత్సరాలు కూడా బ్రతకలేని పరిస్థితి. అలాగున్న ఆయుష్కాలము బహుగా తరిగిపోయింది. కారణం ఏంటో తెలుసా? బ్రతకవలసిన నీతి బ్రతుకు మానేసి దుర్మార్గం బ్రతుకుతున్నారు, దౌర్జన్యాన్ని బ్రతుకుతున్నారు, ఇతరులను దోచుకునే బ్రతుకుతున్నారు. జాగ్రత్త, నువ్వు నీతిగా బ్రతకగలిగితే ప్రభు చెప్తున్నాడు, బహుమంది భక్తిహీనులకు ఉన్నటువంటి సమృద్ధి కంటే, శ్రేష్టం కంటే భక్తి కలిగి కొంచెం ఆహారం ఉండడం మేలు అంటున్నాడు. భక్తిహీనులు ఎన్నో రకాలైనటువంటి రుచికరమైన ఆహార పదార్థాలను సంసిద్ధపరచుకొని భుజించినా వాళ్ళు చేసిన ఆ భోజనం కంటేనట భక్తి కలిగిన వారు ఇంట కొంచెం తిన్న తృప్తి ఉంటుందట. మరి నీ పరిస్థితి ఏంటో? నువ్వు ఎక్కువ తినేద్దాం, బాగా తిందాం, ఎక్కువ వండేసుకుందాం అని ఆ రకమైన ఆలోచన నీకుంటే భక్తిహీన స్థితి అవుతుందేమో చూసుకో. అందుకనే వాక్య ప్రకారంగా దైవ భయము కలిగి దేవునిలో ముందుకు సాగే వ్యక్తిగా నువ్వు ఉండగలిగితే నువ్వు ఇతరులను దోచుకోవు, దోపుడు సొమ్ముకు ఆశించు. అందుకని ప్రభు చెప్తున్నారు, మీ యొక్క బలాత్కారమును దోచుకునే ఆ స్థితిని మానండి. మానేసి నా ప్రజల యొక్క సొమ్ముని మీరు దోచుకోక నీతి న్యాయాలు కలిగిన బ్రతుకులు మీరు అనుసరించండి అంటున్నాడు. అధిపతులే మార్గాన్ని తప్పి చెడులో ఉంటూ ఉంటే ప్రభు చెప్తున్నారు, ఆ చెడుతనాన్ని విడిచిపెట్టండి, నీతి న్యాయాలు కలిగిన జీవితాన్ని అవలంబించండి. మరి రోజు నీ జీవితం ఎలా ఉంది? నిస్వార్థంగా కష్టపడి సంపాదిస్తున్నావా? నా ప్రభు వారు నిన్ను మెచ్చుకుంటారు. నీ కలిగిన దానిని ఖచ్చితంగా ఆయన ఆశీర్వాదకరంగా ఉంచుతారు. నువ్వు ఇంకా గొప్ప వ్యక్తి అవుతావు, ఎందుకంటే నీతి కలిగిన బ్రతుకు బ్రతుకుతున్నావు. అలాంటి బ్రతుకే ప్రభు కావాలని ప్రతి వ్యక్తి పొందుకోవాలని మాట్లాడుతున్నాడు. ఇక్కడ మోషే ధర్మశాస్త్రంలో కనిపించేటువంటి విధులు, అక్కడున్న పద్ధతులకు వేరేగా కొన్ని విషయాలు దర్శనంలో కనపడుతున్నాయి. మోషే ధర్మశాస్త్రం ప్రకారం అయితే ప్రజలు తమ అర్పణలు డైరెక్ట్ గా యాజకులకి ఇచ్చేవాళ్ళు. ఇక్కడ ఏమంటున్నారంటే అధిపతికి ఇవ్వాలి అంటున్నారు. మరి యాజకులకి వెళ్ళవలసినటువంటి అది అక్కడ కనపడుతుంది పాత నిబంధన గ్రంథంలో. మరి ఇక్కడ యెహెజ్కేలు గ్రంథంలో వచ్చేటప్పటికి ఇక్కడ అధిపతికి ఇవ్వాలి అని చెప్తా ఉన్నారు. ఈ అధిపతి ఎప్పుడుంటాడు అని అంటే 1000 ఏండ్ల పరిపాలనలో ఉంటాడనేది పండితుల అభిప్రాయం. ప్రజల కోసం ప్రాయశ్చిత్తం చేయడానికి సిద్ధపడాలనేది గమనించండి. అంటే ప్రాయశ్చిత్తం చేయవలసిన అవసరం ఇంకా ఉన్నది అనే ఒక సందర్భాన్ని చూపిస్తున్నారు. యేసుక్రీస్తు ప్రభువారు ప్రజల కొరకు ప్రాయశ్చిత్త బలిగా అర్పించబడ్డారు, అపరాధ బలిగా అర్పించబడ్డాడు, నైవేద్య బలిగా అర్పించబడ్డాడు, అన్ని బలులకు తగినట్లుగా బలి అయిపోయాడు. ఒక్క బలి అర్పించేశాడు ఆయనే. అలాగున మనం కూడా ఏం చేయబడాలి అని అంటే ఆయన చేసిన బలియాగాన్ని తలంచుచు ఆయన కొరకు బ్రతకవలసిన వారముగా ఉన్నాము. ఇది ఎప్పుడు అంటే కొత్త ఆకాశం కొత్త భూమి నివసించి ప్రజల యొక్క పాప విముక్తులలో నుంచి బయటపడేటప్పుడు జరగవలసిన పరిపాలన విధానం గురించి ఇక్కడ చెప్పబడతా ఉంది. 1000 ఏండ్ల పరిపాలన గూర్చి అని అనేక మంది వారి యొక్క అభిప్రాయాన్ని తెలియచేస్తున్నారు. అప్పుడు జంతు బలులు కానీ ఇతర అర్పణలు కానీ ప్రాయశ్చిత్తం చేసేందుకు అవసరం ఉంటాయా అంటే 1000 ఏండ్ల పరిపాలన సమయంలో ఈ దర్శనంలోని విషయాలు పూర్తిగా అక్షరాల నెరవేరుతాయని అభిప్రాయపడే వారికి ఖచ్చితంగా డౌటే. ఎందుకంటే బలి ఆగిపోయింది కదా, మరలా బలి ఎందుకు ఇవ్వబడుతుంది? బలులు ఆగిపోయాయి, ఇక అవసరం లేదు. ప్రభు చెప్తున్నాడు, విరిగి నలిగిన హృదయమే నాకు ఇష్టమైన బలి. ఇంతకుముందు కోడులు బలిచ్చేవాళ్ళు, దూడలను బలిచ్చేవాళ్ళు, పావురాలను బలిచ్చేవాళ్ళు, గొర్రెలను మేకపోతులను బలిచ్చేవాళ్ళు. కానీ ఇక ఆ బలి ప్రభువారు ఆపేయమని చెప్పి ఆయనే సమస్త మానవాళి కోసం బలిగా అర్పించబడము జరిగింది. మనం ఆధ్యాత్మికంగా మరికొంచెం ఆలోచన చేద్దాం.
మనం కూడా ఏమవ్వాలనంటే క్రీస్తుకు దాసులుగా నిరంతరము ఆయనకి ఇష్టమైన హృదయం కలిగిన, విరిగి నలిగిన మనసు కలిగిన వారుగా ముందుకు సాగిపోవాలి. ఇక్కడ మరికొన్ని అర్పణలు అర్పించాలని చెప్తున్నాడు. మనం ఇచ్చే ఆ అర్పణ అంతా కూడా దేవునికి అంగీకార యోగ్యంగా ఉండాలి. ఇవ్వడం గురించి చెప్తుంటే ముఖాలు మార్చేసేసుకునే వాళ్ళు చాలా మంది ఉంటారు. వాక్యాన్ని వాక్యంగా బోధిస్తుంటే దాన్ని అంగీకరించలేని వారు అనేక మంది ఉంటారు. కానీ ప్రభు ఏం చెప్తున్నారు అని అంటే ఆయనకు ఖచ్చితంగా అర్పణలు ఇవ్వాలి అని. మరి దేవుని సన్నిధికి వెళుతున్నావే, దేవునికి ఇవ్వవలసిన అర్పణ ఇస్తున్నావా? నైవేద్యము నువ్వు ఆయనకు అంగీకారయోగ్యంగానే ఇస్తున్నావా? కయీను ఏబేలు వారు చేసిన పనిని గుర్తు చేసుకుంటే కయీను దేవునికి ఇష్టమైనట్లుగా ఇవ్వలేకపోయాడు, ఏదో స్వార్థపూరితంగా ఇచ్చాడు. ఏబేలు మాత్రం నిస్వార్థమైన హృదయంతో ఇచ్చాడు. అందుకని అతడు అంగీకరించబడ్డాడు. ఈ రోజున నీవు దేవునికి ఇచ్చేటువంటి అర్పణ కానుక ఉందే, అది స్వార్థపూరితంగా బలవంతాన్ని ఇబ్బంది పడుతూ ఇస్తున్నావేమో. ప్రభు చెప్తారు, ఉత్సాహంగా ఇచ్చేవారిని ఆయన ప్రేమిస్తున్నాడు అని చెప్తున్నాడు పౌలు భక్తుడు. ఆయనకి ఇచ్చేటప్పుడట సణుక్కోకుండా గొణుక్కోకుండా ఇవ్వాలట. నువ్విచ్చే అర్పణ అది శ్రేష్టమైనదై దేవుడు అంగీకరించేలాగా ఉండాలి తప్ప ఏదో కొంచెం పట్టుకెళ్ళి ఇచ్చేలాగా ఉండకూడదు. ఆయనకి ఇవ్వవలసిన ప్రతి అర్పణ ఖచ్చితంగా ఇవ్వాలి. నువ్వు ఉద్యోగం కానీ, పని కానీ, వ్యవసాయం కానీ ఏది చేసినా మొట్టమొదటి కూలి, మొట్టమొదటిది దేవుని సన్నిధికి రావాలి. ఇక మీదట నువ్వు సంపాదించే కలిగి ఉన్న ప్రతి దానిలో దశమ భాగం ఇవ్వాలి. అలాగున ఇవ్వాలి అనే అర్పణల గురించి ప్రభు ప్రస్తావన తెస్తున్నాడు. మరి ఈ రోజున నువ్వు దేవునికి ఇవ్వడం మర్చిపోయావు. కలిగి ఉంటే మొత్తం నువ్వే తింటున్నావు. అందుకనే నీ జీవితంలో ఫలభరితమైన పరిస్థితులు చూడలేకపోతున్నావు. దైవజనులు యేసన్న గారు ఒక ఫ్యామిలీ అట మందిరానికి రావడం 4 వారాలు అయిపోయిందంటే రాలేదు. విజిటింగ్ కోసం అని వెళ్ళాడు. ఏంటి ఫ్యామిలీ రాలేదు అని. అది పరిచర్య తొలి దినాలు. వెళ్ళిన తర్వాత వాళ్ళు ఒక జామ తోటలో పనిచేస్తున్నారట. అది కూడా పొరుగు జామ తోట, అందులో జీతానికి పనిచేస్తున్నారు.
పనిచేస్తూ ఉంటుండగా యేసన్న గారు ఆ తోటలోకి వెళ్ళారు. వాళ్ళు పరామర్శించారు, కొంతసేపు కూర్చొని మాట్లాడారు. మాట్లాడిన తర్వాత ఏమ్మా రాలేదు అని అంటే ఆమె బాధ చెప్పింది, ఎందుకు రాలేకపోయింది అని. ఏంటి ఆమె బాధ అంటే, కానుక వేయటానికట లేదట, అందుకని నేను మందిరంకి రాలేకపోయినాయా అని చెప్పిందంట. తర్వాత కొంచెం భోజనం చేసి వెళ్ళండి అయ్యా అని చెప్తే, వద్దులేమ్మా అని చెప్తే బతిమలాడిందట, వంట చేసి పెట్టారట. కొంచెం పచ్చడేసి భోజనం పెట్టి తినమన్నారట. ఆయన భోజనం చేయడం మొదలెట్టాక ఆ చిన్న కుమారుడు ఉన్నాడట, ఒరే నువ్వు కూడా రారా అమ్మా, ఈడికి కూడా భోజనం పెట్టు అని అంటే, అయ్యా ఆడి తర్వాత తింటాడులే అయ్యా, మీరు తినండి అందంట. లేదమ్మా పెట్టమ్మా అని అంటే, లేదయ్యా వాడు తర్వాత తింటాడు అంటుందంట. ఎందుకమ్మా నాతో పాటు బాబుకు పెట్టేసేయ్ అంటే, లేదయ్యా ఆ బియ్యం మీ కొరకు తీసినయ్యా, ఆ పిల్లోడికి అందులో పాలు భాగం లేదయ్యా అంది. ఏం మాట్లాడుతున్నావు, ఏంటి సంగతి అంటే, అయ్యా మేము కొన్ని రోజులు బట్టి పస్తే ఉంటున్నామయ్యా, తినడానికి బియ్యపు గింజలు కూడా లేవయ్యా, చాలా కఠినమైన పరిస్థితిలో ఉన్నాం, కానుకేయడానికి కూడా లేకే రాలేకపోయాం, పస్తుపడి ఉన్నాం. మరి ఈ రోజు నాకు భోజనం పెట్టావు కదా, ఏంటి సంగతి అంటే, ఇవి దేవుని కొరకని తీసినటువంటి ప్రత్యేక బియ్యం అయ్యా, ఇది మీరే తినాలి, మేము తినకూడదు అని చెప్పిందట. ఆయన కళ్ళంట నీళ్లు తెచ్చుకున్నాడు. ఇంట్లో కొద్దిపాటి బియ్యం, కానుక బియ్యం ఉన్నా కడుపు మార్చుకుని ఉండిపోయిందే తప్ప ఆ బియ్యం వండుకుని ఒక పూట బ్రతకాలని ఆలోచన లేదు. ఇవి దేవుని అయ్యా అని చెప్పిందంట. ఆయన దేవుని సేవకుడు మనసారా దీవించి ప్రార్థించాడు. వారానికి మరలా వాళ్ళు మందిరానికి నవ్వుకుంటూ వచ్చేసారు. ఎంత గొప్ప ఆశ్చర్యమైన సంగతి అంటే, ఆ వారంలో వాళ్ళ ఓనర్ గారు విదేశం వెళ్ళిపోవటానికి సిద్ధపడ్డారట. ఆస్తిపాస్తులన్నీ కూడా ఎక్కడికక్కడ సెటిల్మెంట్లు చేసేసారట. ఇక ఆ ప్రాంతాన్ని విడిచిపెట్టి ఇక అమెరికాలో సెట్ అవడానికి వెళ్ళిపోతున్నారు. వెళ్ళిపోతూ ఉన్నప్పుడు వీళ్ళతో చెప్పారట, ఇదిగో మీరు చాలా కాలంగా నా దగ్గర నమ్మకంగా పనిచేస్తున్నారు కనుక మీకు ఈ జాన్ తోటను రాసి ఇచ్చేశాను, బాగా పండించుకొని హ్యాపీగా బ్రతకండి అని చెప్పారట. దేవుని కొరకు ఇవ్వవలసిన పరిపూర్ణంగా ఇచ్చిన ఆ కుటుంబము ఆ జాన్ తోటకి ఓనర్లుగా దేవుడు చేశాడు. ఈరోజు దేవునికి ఇవ్వడంలో నీ చేతులు ఎంత వెనక్కి వెళ్ళిపోతున్నాయి? కానుక ఇవ్వగలుగుతున్నావా? దేవునికి ఇవ్వవలసిన దశమ భాగము ఇవ్వగలుగుతున్నావా? దేవునికి ఇచ్చే అర్పణ ఏదైనా ఇవ్వగలుగుతున్నావా? నువ్వు ఇవ్వలేకపోతున్నావు కనుకనే నీ ఇంట్లో కొరత కనబడుతుంది. ఆయన నీ ఇంటిని సమృద్ధిగా మార్చాలనుకుంటే నువ్వే కొరతగా మార్చుకుంటున్నావు. అందుకే వాక్యం వినడం గొప్ప కాదు, వాక్య ప్రకారంగా బ్రతకడం గొప్ప. ప్రభు చెప్తున్నారు నైవేద్యాలు అర్పించాలి, అర్పణలు ఇవ్వాలి అని. అందుకే ఆ అర్పణ నీవు అర్పించే వ్యక్తివైతే తప్పకుండా గొప్ప ప్రతిఫలం పొందుతావు. ఈ రోజు వరకు దేవునికి దూరంగాను నమ్మకత్వం లేని వ్యక్తిగాను బ్రతికి, ఏదో స్వార్థపూరితంగా బ్రతికి, దేవునికి ఎందుకులే ఇవ్వడం, నేను ఇవ్వడం వల్ల పాస్టర్ గారు డెవలప్ అయిపోతున్నారనే ఒక చెడు ఆలోచన చేత కనుక నువ్వు ఉండగలిగితే ఏమాత్రం నీ బ్రతుకులో ఆత్మీయ అభివృద్ధి ఉండదు, భౌతికమైన అభివృద్ధి ఉండదు. ఈ రోజు నుంచి నమ్మకంగా ఇవ్వడం ప్రారంభించు. దేవునికి ఇవ్వాలని ప్రభు చెప్తున్నాడు. అది చేయగలిగినప్పుడు దైవ దీవెనలు ఖచ్చితంగా పొందుకుంటావు. అటు విధంగా ఉండాలని, ఆత్మీయంగా ఎదగాలని దైవజనుడిగా కోరుకుంటున్నాను. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్.